Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, Prakasam జిల్లా బేస్తవారిపేట మండలం గంటాపురం గ్రామంలో శ్రీ రాములవారి తిరునాళ మహోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. GNR bulls గొట్కే నాగిరెడ్డి గారి సీనియర్ గిత్తలండి. ఈ గంటాపురం గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి. ఫ్రెండ్స్, వడ్లమూడి క్వారీ సీనియర్ విభాగంలో ఈ జత ఐదో బహుమతి హోండా 100 cc బైక్ని గెలుచుకోవడం జరిగిందండి. ఈ జత వడ్లమూడి క్వారీ సీనియర్ విభాగంలో ఎంతో మంచి ప్రదర్శన కనపరుస్తాయండి. జత అద్భుతమైన ప్రదర్శన ఇస్తాయి. ఈ గిత్తల్ని HARI ONGOLE BULLS YouTube channel నుంచి లైవ్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు వీక్షించండి.